కురిసిన భారీ వర్షాలకు వికారాబాద్ జిల్లా తాండూర్ ఎమ్మెల్యే బయ్యని మనోహర్ రెడ్డి నియోజకవర్గంలో పర్యటించారు. కోకట్ కాగ్నా బ్రిడ్జి, అదేవిధంగా బషీరాబాద్ జీవంగి గ్రామంలో పశువులు మృతి చెందడం, గ్రామంలో నెలకొన్న పరిస్థితులపై ఆరా తీశారు. ఎమ్మెల్యే వెంట స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
నా ఇల్లు పూర మునిగింది.
ఇప్పుడు అది ఉంది కదా, దానికి ఎంతవరకు పోయినాయి వాటర్?
ఆ, ఇట్లా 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 ఉండే చూడు, అవి మునిగినాయి.
వీళ్ళకు ఇల్లు రాదు కొత్తది ఇప్పుడు పెట్టేసేసి ఆ స్పెషల్గా నేను ఇస్తా వేరే దాంట్లోకి ఒకటి ఇల్లు ఇచ్చేసి మీరు మీరు జనరల్గా మీరు ఏం చేస్తే మీ ప్రాసెస్ మీరు చేయండి. నేను కూడా ఇంకో ఐదు లక్షలు ఇల్లు ఇచ్చేసేస్తాను, ఇద్దరం ఇల్లు ఇచ్చేస్తాను. ఉన్నారా వాళ్ళు? ఎవరన్నా
ఉండరు ఉండరు, అవన్నీ సామాన్ సర్దుకుంటున్నారు పూర ఆడికి.
వాళ్ళకి చెప్పండి ఇప్పుడు ఐదు లక్షలు ఇచ్చేసేయమని, రేపు స్టార్ట్ చేసుకోమని. వాళ్ళ ప్లేస్ ఇక్కడ అంటే ఊరు బయట పోయి కట్టుకోమని, మళ్ళీ ఈడ కట్టుకోవద్దని. రేపు అదే ప్రయత్నం. ఈడ కట్టుకుంటే లేదు, మనం ఇయ్యలేం.
జరా.
ఈడ కట్టుకుంటే ఇయ్యలేం. మహబూబ్నగర్కు సంబంధించినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి మాజీ ఎంపీ గారి ఫామ్ హౌస్ ఉండడం, దాంట్లో నూట నలభై నూట ముప్పై ఆరు ఆవులు కట్టేయడం వలన, తాళ్లతో వీటిని అక్కడనే ఉండడం వలన అనుకోకుండా రాత్రి వచ్చినటువంటి వరదలో అవి ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నదో తెలియని పరిస్థితి. దాన్ని తెలుసుకోవడానికే ఈరోజు ఫైర్ సిబ్బందిని కానివ్వండి, హైదరాబాద్కి వెళ్ళి ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళని కానీ, మా పోలీసు బృందము, రెవెన్యూ బృందం అందరూ కూడా వచ్చి ఉదయం ఎనిమిది గంటల నుంచి వీలైనంత వరకు పశువులన్నింటినీ కాపాడాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా సహకరించి అందరూ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి ఆ భగవంతుడు ఆవులని సాధ్యమైనంత వరకు రక్షించాలని చెప్పి కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రజలందరూ కూడా సహకరించి, మీరు ఎవ్వరు కూడా అవసరం ఉంటేనే, ఇంకా రెండు రోజులు వర్షాలు ఉన్నాయి, అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి. అవసరం లేనిది మీరు బయటికి వెళ్ళి అనవసరంగా వేరే సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఈరోజు చూస్తా ఉన్నాం, గత ఎక్కడ చూసినా పెద్ద మనుషులను అడిగినా కానీ ఈరోజు వీరశెట్టిపల్లికి పోయినాం ఉదయం, మాకు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఇంత పెద్ద భారీ వర్షాలు ఎప్పుడు కూడా మేము చూడలేము. మా ఫాదర్స్ కూడా చెప్పినటువంటి సంగతి కూడా లేదు, అంత వర్షాలు వచ్చినాయి. ఇప్పుడు ఈడ చూస్తుంటే కూడా మొత్తం ఇక టెంపుల్ మునిగిపోవడము, ఇంత గ్రామం హైట్లో ఉన్నా కానీ చాలా మటుకు ఇళ్ళకి రావడం జరిగింది. ఇదంతా కూడా దురదృష్టకరం. దీన్ని అందరం కూడా.